Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఈరోజైతే రాయలసీమ రెసిపీ వెల్లుల్లి కారం చిక్కుడుకాయల ఫ్రై చూపిస్తానండి. ఫస్ట్ నుండి చివరి వరకు చూసేయండి, అలా అయితేనే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అర్థమవుతుందండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందే వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇదండి చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకునే కొన్ని పక్కకు తీస్తానండి నేను, ఎందుకంటే పైన మనకు పెట్టుకునే కానీ నేను పక్కకు తీసినాను. ఇక్కడైతే హాఫ్ కిలో తీసుకున్నానండి. వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి, ఎందుకంటే మందలు ఎక్కువ కొడతారండి దీంట్లో చిక్కుడుకాయలకి పురుగులు ఎక్కువ పడతాయి కాబట్టి, పురుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి అందువల్ల బాగా కడిగేయండి. కడిగేసేది ఎప్పుడన్నా కానీ నేనైతే రెండు మూడు సార్లు కడిగినానండి, మీకు ఒకసారి చూపించినాను, ఒకసారి కడిగినాను అనుకోవద్దండి. మనకు వీడియో లాంగ్ అవుతుందని అట్లా ఒకసారి మీకు చూపించినానండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసి ఒకసారి కలిపి పెట్టేసుకుందామండి. పొయ్యి మీద మన స్టవ్ కానీ ముట్టించేసుకుందామండి. ఎక్కువ మంట పెట్టొద్దండి, కొంచెం అలాంటి చిన్నగా కాదు అలాంటి పెద్దగా లేకుండా మధ్యలో పెట్టుకోండి. అలాగే తెల్లవాయలు తెచ్చుకుందాము. తెల్లవాయలు ఒలుసుకోవాలి కదా, ముందుగానే ఒలుసుకోండి సరిపోయి, నేను టైం లేక ఒలసలేదండి. నేను మామూలుగా అయితే ఇట్లా దండిగా ఒలిసి ఓ డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అండి. ఒలిసినవన్నీ అయిపోయినాయి, ఈరోజు ఒలుసుకోక తప్పలేదు మళ్ళీ మీకు చూపించేకి. లేకుంటే మామూలుగా నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఒలిసి ఓ డబ్బాలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, అప్పటికప్పుడు అంటే టైం ఉండదని. నా వీడియోలకు సపోర్ట్ చేస్తాను వాళ్ళకి, అలాగే చూస్తాను వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you very much అండి. అలాగే మీకు ఈ చిక్కుడుకాయలతో ఏమైనా వెరైటీస్ ఇంకా ఏమైనా తెలిస్తే నాకు ప్రతి ఒక్కరికి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కానీ కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు చెప్పండి, అప్పుడే నేను బెటర్గా ఇంకా ఏమైనా చేయగలుగుతానేమో అని చేస్తాను. ఉడుకు పట్టించి చూడండి, ఒక్కసారి కలిసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. అప్పుడే సమంగా ఉడుకుతాయండి. మూత పెట్టేసుకుందాము. కొంచెం వెళ్త పెట్టినా చూడండి, మనకు ఉడికేది కానొస్తుంటుంది, అలాగే పొంగు రాకుండా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఉల్లిపాయలు తీసుకునే మనకు తెల్లవాయలు ఒలిచేసుకున్నామండి, ఒలిచి పక్క పెట్టేసుకున్నాను నేను. అలాగే ఈ ఉల్లిపాయలు కానీ కట్ చేసి పక్క పెట్టేసుకుందాము. మనకు కొంచెం ఉల్లిపాయలు తెల్లవాయలతోనే టేస్ట్ బాగుంటుందండి ఇది రెసిపీ అనేది. మనకు ఫ్రై కదా, ఉల్లిపాయలు ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది, ఉల్లిపాయలు ఏంది మళ్ళీ టేస్ట్ రాదు. ఇంకొకటి కానీ తెచ్చుకుందామండి, రెండు సరిపోయేవేమో అనిపిస్తుంది. మనకి చిక్కుడుకాయలు ఎక్కువ ఉన్నాయి కదా, హాఫ్ కేజీ తీసుకున్నాము. మగ్గతే కొద్దిగా అవుతుందేమో ఉల్లిపాయ అనిపిస్తుంది, అందుకే మూడు తీసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. కొంచెం ఉల్లిపాయ పడితేనే మనకి ఫ్రై అయ్యి ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదంతా క్లీన్ చేసి చూపిస్తాను.
చూడండి, తెల్లవాయలు అన్నీ ఒలిచి పెట్టేసుకున్నాం కదా, ఇవి కొంచెం నలుచుకుందామండి. మన కారం అన్నాం కదా, మొత్తం మ్యాస్ కావాలా. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఈ తెల్లవాయి సరిపడా వేసుకుందాము కొద్దిగా. మళ్ళీ కొంచెం దంచుకుందామండి. మనం ఉప్పు వేసినాం కదా, ఉప్పు వేసింది కలిసేలా దంచినాను. అలాగే కారంగానే వేసుకుందామండి. మనం చిక్కుడుకాయలు ఫ్రైకి సరిపడా ఈడే వేసేస్తానండి. నేనైతే ఇక్కడ మూడు స్పూన్లు తీసుకుని, వాళ్ళు ఎక్కువ అనుకునే వాళ్ళైతే కొంచెం చూసుకొని వేసుకోండి, మీ పైసలు వేసిన బట్టి మీరు వేసుకోండి. లేదు ఇట్లా ఇష్టం లేని వాళ్ళు అయితే మీ మిక్సీకి వేసేసుకోండి. తెల్లవాయలు కారం ఉప్పు ఒకటే పట్టి వేసి కానీ అడిచేసుకోండి. కాకపోతే మనం ఇలా దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని ఎప్పుడైనా కానీ ఇలాగే చేసుకుంటాండ, కొంచెం టైం పట్టినా కానీ పర్వాలేదని చేస్తుంటాను. చిన్నప్పుడు అమ్మోళ్ళు ఇట్లా రోట్లో దంచి కిర్నాలకైనప్పుడు రొట్టెతో పాటు ఇది ఇచ్చేవాళ్ళండి, రొట్టి ఇది తినమని తగ్గిపోతుంది అనేవాళ్ళు. మీకు కానీ ఎంతమందికి తెలిసో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి, దంచేసుకున్నాము, మొత్తం ముద్దలా వచ్చేసింది. ఇంకా చేయి కడిగేసుకుందామండి. ఇది పక్క పెట్టేసి మీకు చూపిస్తాను అండి మిగతా ప్రాసెస్. మనకి ఇక్కడ చిక్కుడుకాయలు కానీ ఉడికినాయండి. ఒకసారి చూ చెక్ చేసుకొని ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. ఉడికినాయండి, మెత్తగా ఉడికిపోయినాయి. వంచేసుకుందామండి. మనకు వాటర్ అంతా వంచేసి పక్కకు పెట్టేసుకుందాము. నాకంటూ ఇట్లా అన్నం వంచి అలవాటైంది కాబట్టి ఎక్స్పీరియన్స్తో వంచుకుంటున్నానండి. ఇలా అలవాటు లేని వాళ్ళు మనం బక్కల గంటలతో తీసేసుకొని ఓ ప్లేట్లోకి పెట్టేసుకోండి. మనం వంచేసుకున్నాం చూడండి, వాటర్ లేకోకుండా ఈ పక్క పెట్టేసి నేను ఇక్కడ ఉల్లిపాయలు కానీ కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టేసుకుంటాను చూడండి. అలాగే ఆయిల్ కానీ తెచ్చి పెట్టుకుందాము. చూడండి, తెచ్చేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. ఒక్క స్పూను జీలకర్ర ఆవాలండి. మన కరివేపాకు కానీ ఇక్కొచ్చినాను, పక్క పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాను. ఇప్పుడు కరివేపాకు కానీ వేసేద్దాము. అలాగే ఉప్పు కానీ వేసుకుందామండి. మనం కారం దంచేటప్పుడు వేసుకున్నాము, అలాగే ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసుకున్నాము. చూసుకొని వేసుకోండి మీరు ఎప్పుడన్నా కానీ వేసుకునేటప్పుడు. నాకైతే అందాజు కాబట్టి వేసేస్తాను. కొంచెం ఉల్లిపాయలు ఫ్రై కానిద్దామండి. చూడండి, ఫ్రై అయినాయి. మనం ఇప్పుడు వెల్లుల్లి కారం దంచి పెట్టుకుని ఉంది కదా, అది కానీ వేసి బాగా కలిపేయాలండి. మనకి ఉల్లిపాయలు దాంట్లోకి మొత్తం అంతా కలసాలండి. అప్పుడే మనకి చిక్కుడుకాయలు వేసినప్పుడు చిక్కుడుకాయలకు పడుతుంది. అలాగే పసుపు అండి. అక్కక్కడ ముద్ద ముద్దగా ఉంటే మనకు ఒకసారి సప్పగా ఒకసారి కారం అలా ఉంటుందండి. అలా లేకుండా బాగా కలపండి. బాగా కలిపితేనే మనకి చిక్కుడుకాయలు వేయకముందే ఇలా కలిపేస్తే మన చిక్కుడుకాయలకి ఈజీగా కలిసిపోతుందండి. బాగా పడుతుంది కానీ మనకి సమంగా పడుతుంది. వేసేసుకుందామంటే బాగా కలిపినా చూడండి. మళ్ళీ మనం వంచినాం కానీ వాటర్ ఉంటుంది ఏమైనా డౌట్ ఉన్నప్పుడు ఇలా పెట్టుకొని వేసుకోండి. అప్పుడైతే వాటర్ ఉన్నా గిన్నెలో కిందే ఉండిపోతుందండి. ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి ఇదంతా నూనెలో ఫ్రై అవుతుంటే మంచి వాసన వస్తుందండి, గుమాలిస్తుంది వంట రూమ్ అంతా. గెంటికి వెనక పక్క కొంత ఉందండి తెల్లవాయి కారము, సూపర్గా ఉందండి. నూనెలో ఒకటి కలిసింది కదా, చాలా బాగుందండి. ఇలా తింటా అంటే కానీ ఇంక చిక్కుడుకాయలతో కలిపి తింటే ఇంక ఎంత బాగుంటుందో.
అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, కొత్తిమీర కానీ వేసి ఒకసారి అంత కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని చిన్న మంట మీద, అలాగే పెద్ద మంట లేకోకుండా మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గేయండి. అప్పుడే మనకు ఆ చిక్కుడుకాయలకంతా ఈ కారం, మనకు ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. ఇంకొకసారి మూత పెట్టేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది మనకి వెల్లుల్లి కారం చిక్కుడుకాయల ఫ్రై. అలాగే టేస్ట్ చేసే టైం వచ్చేసిందండి. తప్పకుండా టేస్ట్ చేసి మీకు చెప్తానండి. తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోకి. కాలుతుందండి, చాలా బాగుందండి. సూపర్గా అంటే సూపర్గా ఉంది, నిజంగా అంటే చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కానీ ట్రై చేయండి. మీకు నచ్చితేనే నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, బాగుంది అక్క, బాగుందా అండి అని కనీసం. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ చేసే ట్రై చేయండి. మీరు ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంత ఎక్కువ మందికి వెళ్తుందని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కానీ thank you, thank you very much అండి. బాయ్ అండి.